నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
pawan kalyan విషయంలో చాలా ఎక్కువ చేశామని వైసీపీ ఫీల్ అవుతోందా? దీన్ని ఇంకా సాగదీస్తే ఓ వర్గం కంప్లీట్గా దూరం అవుతుందన్న భయం పార్టీలో పెరిగిపోతుందా? అందుకే అదుపు అదుపు, మాట పొదుపు అన్న వార్నింగ్స్ వెళ్తున్నాయా? ఆయన్ని చీల్చి చెండాడేద్దామని అనుకుంటే మనకింకా చీరుకుపోయేట్టుందని ప్రతిపక్ష నేతలు భావిస్తున్నారా? అసలు పవన్ గురించి వైసీపీలో మొదలైన కొత్త చర్చ ఏంటి? పార్టీ ముఖ్యుల అభిప్రాయం ఎలా ఉంది?
AP deputy CM Pawan Kalyan విషయంలో వైసీపీ వైఖరి ఇన్నాళ్లు ఒకెత్తు, ఇక నుంచి మరో ఎత్తు అన్నట్టుగా ఉండబోతోందా అంటే అవుననే అంటున్నాయట ఆ పార్టీ వర్గాలు. ఆ విషయమై అంతర్గతంగా గట్టి చర్చ జరుగుతున్నట్లు చెప్పుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరకు ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ కంటే ఎక్కువగా వైసీపీ లీడర్స్ పవన్ కళ్యాణ్ నే టార్గెట్ చేశారన్నది రాజకీయ వర్గాల విస్తృత అభిప్రాయం. పవన్ ప్యాకేజ్ స్టార్ అంటూ కొందరు, ఆయన పెళ్లిళ్లు, వ్యక్తిగత జీవితం గురించి మరికొందరు వైసీపీ లీడర్స్ నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడే వాళ్ళప్పట్లో వాళ్ళు వీళ్ళు అని లేకుండా top to bottom Pawan target గా చెలరేగిపోయి సామాజికంగా వాడకూడని పదాలను సైతం వాడేశారు. అయితే జనసేన అధ్యక్షుడి వ్యక్తిత్వ హననం ద్వారా కాపుల్లో చీలిక తెచ్చి లబ్ధి పొందాలనుకున్న వైసీపీ ప్లాన్ బెడిసికొట్టి బూమరాంగ్ అయిందన్నది తాజా విశ్లేషణగా తెలుస్తోంది. ఎన్నికల ఫలితాల పోస్ట్ మార్టంలో ఎక్కువ మంది వైసీపీ పెద్దలు ఈ పాయింట్ లేవనెత్తారని, మనం అన్న మాటలు చేసిన ప్రచారంతో కాపుల్లో పవన్ అంటే వ్యతిరేకత పెరక్కపోగా గతంలో ఎన్నడూ లేనంత ఐక్యతొచ్చి ఓట్లు సాలిడ్ అయ్యాయి అని చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. ఇంకా అదే ధోరణితో ముందుకు వెళ్తే కాపులు వైసీపీకి శాశ్వతంగా దూరం అవుతారన్న హెచ్చరికలతో అధిష్టానం నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టినట్లు చెప్పుకుంటున్నాయి పార్టీ వర్గాలు. 2019లో తాము అధికారంలోకి రావడానికి కాపుల ఓట్లు కూడా కీలకంగా పనిచేశాయన్న విషయాన్ని అంతర్గత చర్చల్లో ప్రస్తావిస్తున్నారట వైసీపీ నేతలు. అంతటి బలమైన ఓట్ బ్యాంక్ ని కేవలం పవన్ కళ్యాణ్ ని టార్గెట్ చేయడం ద్వారా దూరం చేసుకున్నామన్న చర్చ ప్రతిపక్ష పార్టీలో జరుగుతోందని అంటున్నారు. అందుకే ఇక నుంచి పవన్ జోలికి వెళ్లకుండా, ఒకవేళ వెళ్లాల్సి వచ్చినప్పుడు కూడా సాఫ్ట్ గా రాజకీయం చేద్దామన్న ప్రతిపాదనలు వచ్చినట్లు పార్టీలో టాక్ నడుస్తోంది. pawan kalyan జోలికి వెళ్లొద్దని ఎన్నికల ప్రచారం టైంలోనే వైసీపీలోని కాపు మంత్రులకు ఆ సామాజిక వర్గ పెద్దలు చెప్పారని, కానీ ఆ టైంలో వాళ్ళ ఆ విషయాన్ని జగన్ కు చెప్పే సాహసం చేయలేకపోయారని, ఈలోపు జరగకూడని నష్టం జరిగిపోయిందని ఇప్పుడు మాట్లాడుకుంటున్నారట వైసీపీలో. అదే సమయంలో ఫలితాల తర్వాత పవన్ విషయంలో జగన్ వైఖరి కూడా కొంత మారిందని విశ్లేషిస్తున్నారు కొందరు. ఇటీవల వరద బాధితుల పరామర్శకు జగన్ నేరుగా పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకోవడంతో టార్గెట్ మారలేదని, ఏదో జరగబోతోందని ఊహించుకున్నారు ఎక్కువ మంది. కానీ అంచనాలకు భిన్నంగా పిఠాపురం టూర్లో ఎక్కడా పవన్ ని నేరుగా విమర్శించకుండా సీఎం chandrababu ని టార్గెట్ చేయడమే మారిన జగన్ వైఖరికి నిదర్శనమంటున్నారు పరిశీలకులు.
పైగా pawan kalyan ఏమీ తెలియదని, ఆయన సినిమాల్లో నటిస్తే chandrababu బయట అంతకు మించి నటిస్తున్నారన్న కామెంట్స్తో తన వైఖరేంటో వైసీపీ అధ్యక్షుడు చెప్పకనే చెప్పేశారని అంటున్నారు. ఎన్నికల ముందు వైసీపీ నుంచి కొందరు నాయకులు జనసేనలోకి వెళ్లగా ఇప్పుడు ఆ వలసలు ఎక్కువయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జగన్ బంధువు, ఇన్నాళ్లు పార్టీ సీనియర్ నేతగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి వైఖరిని ఉదహరిస్తున్నారు. అలాగే మరో నేత సామినేని ఉదయభాను కూడా వైసీపీని వీడి జనసేనలో చేరుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో డిప్యూటీ సీఎం విషయంలో గతంలో మాదిరి కాకుండా ఆచితూచి వ్యవహరించాలన్న చర్చ గట్టిగానే జరుగుతోందట వైసీపీలో. ఇది ఏ మేరకు అమలవుతుందో, ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి మరి.